నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చిన్నప్పటి నుంచి అయితే మనం ఒక మాట అయితే ఎక్కువగా వింటూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా సరే డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, మనిషి శాశ్వతం రా అని చెప్పేసి. అలాగే అసలైన నిజం ఏంటంటే మనిషి వెళ్ళిపోతూ ఉన్నాడు, డబ్బు మాత్రం శాశ్వతంగా అలాగే ప్రపంచంలో ఉంటుంది. ఆ యొక్క డబ్బుకు మాత్రమే విలువ ఉంది. అలాగే మనుషులకైతే ఏమాత్రం విలువ లేదన్నా చాలామంది అంటూ ఉంటారు, రే ఈరోజు డబ్బు ఉంటుంది, రేపు పోతుంది, మనిషి శాశ్వతం రా అని. శాశ్వతం అనుకుంటూ ఉన్న మనిషి ఎవరైతే ఉన్నారో ఏదో ఒకరోజు అనారోగ్యం రావడమో, లేకపోతే ఏదో ప్రమాదంలోనో, లేకపోతే ఆయుష్ తీరో మనం చూసుకుంటే చనిపోతూ ఉన్నాడు. కానీ డబ్బు ఏదైతే ఉందో ప్రపంచాన్ని నడిపిస్తూ శాశ్వతంగా ఉంటుందన్న. ఎవరో మనిషి శాశ్వతము, డబ్బు శాశ్వతం కాదన్న వాళ్ళు కనపడితే కానీ నాకైతే పిచ్చ కోపం వస్తుందన్న. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం బయటికి అడుగు పెడితే కానీ ప్రతి ఒక్క దానికి డబ్బులే అన్నా. నువ్వు కిరాణా షాపుకు వెళ్ళినా, సినిమా హాలుకు వెళ్ళినా, రెస్టారెంట్కు వెళ్ళినా, లేకపోతే బండి పార్కింగ్లో పెట్టినా, ఎక్కడికి వెళ్ళినా సరే డబ్బు డబ్బు డబ్బు. అలాగే మనిషి శాశ్వతం కదా, రే మనోడే కదా అనే ఆలోచన అయితే ఎవ్వరిలో లేదన్నా. దయచేసి ప్రతి ఒక్కరైతే డబ్బుకు విలువండన్నా. ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా, డబ్బుకు విలువిస్తే ఆ యొక్క డబ్బు మనల్ని అయితే కాపాడుతుందన్నా. దయచేసి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మనిషి శాశ్వతం కాదు, డబ్బు ఈరోజు ఉంటుంది రేపు పోతుంది అనుకుంటే డబ్బు ఈరోజు మన దగ్గర ఉండొచ్చు, పోవచ్చు, అంత మాత్రాన మనిషిని తక్కువ అంచనా వేయకుండా చూడవద్దని చెప్పి మాత్రమే దాని ఉద్దేశం. ఒక్కటే మనం గుర్తుంచుకోవాల్సింది, డబ్బు లేకుంటే మనిషికి విలువే లేదన్నా. అది బంధువుల్లో అయినా సరే, స్నేహితుల్లో అయినా సరే, ఎక్కడైనా సరే. ఒకవేళ నీ దగ్గర డబ్బు ఉండి కూడా నువ్వు ఎక్కడికైనా సరే డబ్బు లేని వాడిగా ప్రవర్తించావనుకో, నీకు మాత్రం విలువైతే ఉండదు. ఎందుకంటే చాలా చోట్లకు వెళ్ళినప్పుడు నేను కూడా అయితే చూడడం జరిగింది, డబ్బున్నోళ్ళకు ఇచ్చిన విలువ డబ్బు లేనోళ్ళకైతే ఉండదన్నా. డబ్బున్నోడు తప్పు చేసినా సరే అన్నా ఏం పర్లేదన్నా, మీరు ఎలానన్నా నేను చూసుకుంటాను అంటాడు. కానీ అలాగే డబ్బు లేనివాడు ఏదన్నా ఒక తప్పు చేస్తే కానీ వెంటనే దాన్ని పెద్దది చేసి అయితే ఈ లోకం చూస్తూ ఉంది. కాబట్టి డబ్బు శాశ్వతం, మనిషి శాశ్వతం కాదన్నా. ఇదొక విషయాన్ని గుర్తుపెట్టుకొని నీకు వస్తూ ఉన్న డబ్బులు రోజుకు నువ్వు ఐదు వందల రూపాయలు సంపాదిస్తూ ఉంటే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే నేను సంపాదిస్తూ ఉన్నాను అనుకొని వంద రూపాయలు అయితే పొదుపు చేయండి అన్నా. ఆ యొక్క వంద రూపాయలు పొదుపు చేసినావంటే కానీ నెలకు మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అవుతుంది. ఆ యొక్క డబ్బు నిన్ను కాపాడుతుందన్న. ప్రస్తుతం ఉన్న మనుషుల్లో స్వార్థం అయితే పెరిగిపోయింది, నాది నాది అనే స్వార్థం పెరిగిపోయిందన్న. నువ్వు అనుకోవచ్చు నాకు బంధువులు ఉండారు, స్నేహితులు ఉండారు, సహాయం చేస్తారని. సమయానికి సహాయం చేసేందుకు ఎవ్వరు ముందుకు రారన్నా. అలాగే నువ్వు కష్టంలో ఉన్నావని తెలిసినావనుకో ఫోన్ కూడా చేయరు, ఫోన్ చేస్తే ఏమడుగుతారని చెప్పేసి ఫోన్ కూడా చేయరు. డబ్బు ఇప్పటి నుంచే పొదుపు చేయడం నేర్చుకోనా, నీ యొక్క భవిష్యత్తుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలనేది కోరుకుంటున్నానన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.